అందరికీ నమస్కారం అండి. రితన్య పర్ణంది యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు నేను మీ ముందుకు శమంతకోపాఖ్యానం కథ చెప్పడానికి వచ్చాను. vinayakachavithi రోజు చంద్రదర్శనం చేసిన వారికి నీలాపనిందలు కలుగుతాయని గణపతి వల్ల శాపం ఉంది కాబట్టి ఆ యొక్క తెలిసి తెలియక ఆ యొక్క చంద్రుని దర్శనం చేసుకున్న వారికి ఈ యొక్క కథను వినడం వల్ల ఆ యొక్క నీలాపనిందలు తొలగిపోయే అవకాశం ఉందని శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి ఈ యొక్క కథను మీకు చెప్తున్నాను, వినండి. ఈ యొక్క కథ వినడానికి కొంచెం పెద్దగా ఉన్నా అసలు విషయం అందరికీ తెలియాలని పూర్తిగా చెప్పడం జరుగుతుంది. దయచేసి చివరి వరకు వినండి. ప్రతి vinayakachavithi నాడు మనం చదువుకునే చక్కని కథ శమంతకమణి కథ. ఒక్క శమంతకోపాఖ్యానం తెలుసుకోవడం వల్ల చాలా విషయాలు తెలుస్తాయి. అహంకారము ఎంత ప్రమాదాన్ని తెస్తుందో చంద్రుని యొక్క గాథ చెబుతుంది. బాహ్య సౌందర్యం కన్నా అంతఃసౌందర్యం ఎంత గొప్పదో విఘ్నేశ్వర వృత్తాంతం చెబుతుంది. లోకంలో అన్నీ అందరికీ అన్వయము కావు అని శమంతకమణి చెబుతుంది. కర్మానుష్ఠానంలో పరిశుభ్రత ఎంత ముఖ్యమో ప్రసేనోపాఖ్యానం చెబుతుంది. దాచుకుందాము అనుకున్నవాడు చివరకు ఏమైపోతాడో సత్రాజిత్తు ఉపాఖ్యానం చెబుతుంది. ఆడవారి మీద పిచ్చి పెంచుకోవడం ఎంత ప్రమాదానికి దారితీస్తుందో అక్రూరుని వృత్తాంతం చెబుతుంది. ఒక శమంతకోపాఖ్యానం వింటే జీవితంలో వచ్చే ఎన్నో కష్టాలను, జీవితంలో ఉన్న దుర్లభాలను దిద్దుకోవచ్చు. ఇన్నింటినీ దిద్దగిన కథ కాబట్టి ఎంత కాలం గడిచినా అదే కథ ప్రాచుర్యంలో ఉంది. భాద్రపద మాసంలో మనము Vinayaka వ్రతకల్పం చేస్తాము. కల్పము అంటే ఋషి నిర్ణయించినది అని అర్థం. కల్పమును ఋషి నిర్ణయించినట్లే చేయాలి గాని దానిలో మార్పులు తీసుకురాకూడదు. తత్వ పరిశీలన చేయగలిగితే అది అలా ఎందుకు చేయాలి అని ఋషి నిర్ణయించారో మనకు అర్థమవుతుంది. ఈ యొక్క Vinayaka వ్రతకల్పంలో అంతర్భాగము కథాశ్రవణం. అందులో వచ్చేది శమంతకోపాఖ్యానం. శమంతకోపాఖ్యానము విష్ణు పురాణము, స్కాంద పురాణ అంతర్గతముగా వస్తుంది. ఇప్పుడు vinayakachavithi సందర్భంగా పుస్తకాల్లో ప్రచురిస్తున్న కథల్లో కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఇప్పుడు మనము విష్ణు స్కాంద పురాణంలో చెప్పబడిన అసలు కథ చెప్పుకుందాం. vinayakachavithi నాడు చంద్రదర్శనం చేసిన వారు నీలాపనిందల పాలవుతారని గణపతి శాపం అలానే ఉంది. అది ద్వాపరయుగం. సత్రాజిత్తు ప్రసేనుడు అన్నదమ్ములు. వారు ద్వారకలో ఉంటారు. సత్రాజిత్తు గొప్ప సూర్యభక్తుడు. విష్ణు పురాణం ప్రకారం సత్రాజిత్తుకు సూర్యభగవానుడు మిత్రుడు. సత్రాజిత్తు సముద్రం వద్దకు వెళ్ళి సూర్యుడితో కాసేపు మాట్లాడదామని పిలిస్తే సూర్యుడు వచ్చాడు. సూర్యుడంటే మామూలు వాడు కాదు, పెద్ద వెలుగు, దాంతో పాటు మెడలో శమంతకమణి. అందువల్ల సత్రాజిత్తుకు సూర్యుని రూపం కనిపించలేదు. నాకు నీ రూపం కనిపించడం లేదు అని సత్రాజిత్తు అనడంతో సూర్యుడు ఆ శమంతకమణిని తీసి సముద్రపు ఒడ్డున పెట్టి తన తేజస్సును తగ్గించుకొని ఆయనతో కాసేపు కబుర్లు చెప్పాడు. దేవతలను పిలిస్తే వరం ఇవ్వకుండా వెళ్ళకూడదు. అది వారికి ఉన్న నియమం. Vinayaka చవితి నాడు పూజించే వరసిద్ధి వినాయకుడు కూడా వరాలు ఇచ్చే వెళతాడు. అందువల్ల సూర్యుడు నీకు ఏం వరం కావాలో అడుగు, ఇస్తాను అన్నాడు. శమంతకమణి సూర్యబింబములా మెరిసిపోతుంది. ఆ మణి కావాలి అని అన్నాడు ఆ సత్రాజిత్తు. సరే ఇస్తున్నా అన్నాడు సూర్యుడు. అది మెడలో వేసుకుంటే దాని కాంతి వల్ల అందరూ నిన్ను సూర్యునిగా భావిస్తారు. కానీ ఆ మణిని పవిత్రంగా మాత్రమే ధరించాలి అని అన్నాడు. మణి, మంత్రము, ఔషధము స్వార్థానికి వాడుకోకూడదు. మణి ఎవరికైనా పనికొస్తుందంటే ఇవ్వాలి. మంత్రము ఎదుటివారు బాగుపడడం కోసం ఉపదేశించవచ్చు. ఔషధము డబ్బు ఇవ్వలేదని అనారోగ్యంతో ఉన్నవారికి ఇవ్వకుండా ఉండకూడదనేది శాస్త్రము. ఈ మణి రోజుకు 8 బారుల బంగారం పెడుతుంది. ఇది ఎక్కడ ఉంటే అక్కడ వ్యాధులు రావు, కరువు ఉండదు, ప్రమాదాలకు తావులేదు అంటూ ఆ సూర్యుడు మణి గురించి వివరించాడు. ఈ మణిని ధరించాలి అంటే శారీరక శౌచము అనగా శుభ్రత, మానసిక శౌచము. ఈ మణి రోజుకు 8 బారుల బంగారం పెడుతుంది. ఇది ఎక్కడ ఉంటే అక్కడ వ్యాధులు రావు, కరువు ఉండదు, ప్రమాదాలకు తావు ఉండదు అంటూ సూర్యుడు మణి గురించి వివరించాడు. ఈ మణిని ధరించాలి అంటే శారీరకంగా శుభ్రంగా ఉండాలి. మానసిక శౌచం అనగా కుళ్ళు, అహంకారము, అసూయ, ద్వేషము, పరనింద వంటివి లేకుండా ఉండడం అవసరం. అలాగే నిజాయితీగా ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి. ఉదాహరణకు ఒకవేళ శరీర అవసరాల దృష్ట్యా మూత్ర విసర్జన చేయాల్సి వస్తే ముందు ఈ మణిని మెడలో నుండి తీసి పక్కన పెట్టి విసర్జన చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఆచమనం చేసి ఆ తర్వాతే ధరించాలి. ఒకవేళ మానసికంగా గాని శారీరకంగా గాని శౌచానికి భంగం ఏర్పడితే ఆ సమయంలో ఇది ధరించి ఉంటే వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. అప్పుడు ఈ మణి ప్రాణాలను తీస్తుంది. అందువల్ల జాగ్రత్త మిత్రమా అంటూ ఆ మణిని సత్రాజిత్తుకు వరంగా ఇచ్చాడు ఆ సూర్యభగవానుడు. సత్రాజిత్తు ఆ మణి మీద వ్యామోహముతో తీసుకొని మెడలో వేసుకున్నాడు. అది ధరించగానే ఆయన మనస్సులో కృష్ణుడు ఈ మణిని అడుగుతాడేమో, దొంగిలిస్తాడేమో అనే చెడు భావన కలిగింది. ఆయన ద్వాపరకు చేరగా ఆ మణిని ధరించి వస్తున్న సత్రాజిత్తును చూసిన ప్రజలు సూర్యుడే వస్తున్నాడు అని తలచి అలాంటి వారు కృష్ణ దర్శనం కోసమే వస్తారని ఈ విషయాన్ని కృష్ణునికి చెప్పారు. విషయం తెలుసుకున్న కృష్ణుడు సత్రాజిత్తు వద్దకు వెళ్ళాడు. ఆ మణి ఎక్కడ ఉంటే అక్కడ వ్యాధులు, కరువు, కాటకాలు, రోగాలు రావు. మీ ఇంట్లో ఇద్దరే ఉంటారు. మీ వద్ద ఉంటే మీకు మాత్రమే ప్రయోజనము. అది నాకు ఇస్తే నేను ఉగ్రసేన మహారాజు గారికి ఇస్తాను. రాజు దగ్గర ఉంటే రాజ్యమంతా బాగుంటుంది అన్నాడు. ప్రజల మేలు కోసం అని అడిగాడు. సత్రాజిత్తు దాన్ని వ్యతిరేకించగా కృష్ణుడు వెళ్ళిపోయాడు. కృష్ణుడు ఇంతకు ముందు చాలా మంది రాక్షసులను చంపాడు. ఇప్పుడు మణి కోసం తనను కూడా చంపుతాడని అనుమానించాడు ఆ సత్రాజిత్తు. నిజానికి కృష్ణుడు కంస సంహారం చేశాక ద్వాపర నగరాన్ని కంసుని తండ్రి ఉగ్రసేన మహారాజుకిచ్చాడు. కానీ తాను పరిపాలించలేదు. ద్వాపరను సముద్ర మధ్యంలో నిర్మించుకున్న తనకంటే పెద్దవాడు బలరాముడని బలరాముడికి పట్టం కట్టాడు. ఇక కృష్ణుని దగ్గర కౌస్తుభమణి ఉంది. అది శమంతకమణి కంటే కోటి రెట్ల విలువైనది. కౌస్తుభం ఉండగా శమంతకమణి అవసరమేంటి? ఇవి ఆలోచించకుండా కృష్ణ పరమాత్మ గురించి ఇలాంటి నీచపు ఆలోచన చేశాడు ఆ సత్రాజిత్తు. ఈ విధమైన ఆలోచన వల్ల అతని మనస్సు అపవిత్రమైంది. ఆ సమయంలో మెడలో శమంతకమణి ఉంది. తన దగ్గర ఉంటే కృష్ణుడు చంపుతాడని భయపడి అతని తమ్ముడైన ప్రసేనుడిని పిలిచి ఆ మణి ఇచ్చాడు. అది తీసుకునే సమయానికి ప్రసేనుడు బాహ్య అంతర అనగా శారీరకంగా మానసికంగా శౌచముంది. దాన్ని ప్రసేనుడు తీసుకుని మెడలో వేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా ఒకనాడు కృష్ణుడు ప్రసేనుడు కలిసి వేటకు వెళ్ళాడు. ప్రసేనుని గుర్రం దారి తప్పింది. ప్రసేనుడికి ఆ సమయంలోనే మూత్ర విసర్జన చేయాల్సిన అవసరం ఏర్పడింది. మెడలో ఉన్న మణి తీసి పక్కన పెడితే ఎవరైనా తీసుకుపోతారని దాన్ని మెడలోనే వేసుకుని మూత్ర విసర్జన చేశాడు. అదే దోషం. అందున అక్కడ నీరు ఉండదు కనుక కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేయడానికి కుదరలేదు. మెడలో మణి అపవిత్రమయ్యింది. ఇది ఇంకా పెద్ద దోషం. అపవిత్రమైతే ప్రాణాలు తీస్తుంది. గుర్రం ఎక్కి వెళుతున్నాడు. దాని ప్రభావం చూపించడం మొదలుపెట్టింది. మృత్యువు సింహము రూపములో వచ్చింది. గుర్రాన్ని ప్రసేనుణ్ణి చంపి మాంసం తినింది. అక్కడ ఎముకలతో పాటు ఈ శమంతక మణి దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అది తినే వస్తువు కాకపోయినా చూడడానికి బాగుంది కదా అని నోటిలో కరుచుకొని వెళ్ళిపోయింది. సింహం హత్య చేసింది. అది గుర్రాన్ని ప్రసేనుని చంపింది, మాంసం తిన్నది కనుక అపవిత్రమయ్యింది, శౌచం పోయింది. అది ఏ ప్రాణి అయినా సరే నియమం మారదు. మణి మళ్ళీ తన ప్రభావం చూపించడం మొదలుపెట్టింది. సింహానికి మృత్యువు ఎలుగుబంటి రూపంలో వచ్చింది. వచ్చి ఆ సింహాన్ని చంపి మణిని తీసుకొని పోయింది ఆ ఎలుగుబంటి. అక్కడ కృష్ణుడు ప్రసేనుడికి కోసం అన్వేషిస్తూ ఉన్నాడు. అది భాద్రపద మాసం. వర్ష ఋతువు కారణంగా త్వరగా చీకటి పడుతుంది. ప్రసేనుడికి ఏదైనా ప్రమాణం జరిగితే తానే ఆ మణి కోసం చంపాను అనుకుంటారని కృష్ణుడు ఆందోళన పడ్డాడు. ప్రసేనుడి కోసం వెతికినా జాడ తెలియలేదు. ప్రసేన, ఎక్కడ ఉన్నావు అని తల ఎత్తి పైకి గట్టిగా అరిచాడు. ఆ రోజు Vinayaka చవితి. చంద్రబింబం శుద్ధ చవితి నాడు 30 డిగ్రీలు కిందకి వచ్చి ఉంటుంది. తల కొంచెం ఎత్తగానే ఆ చంద్ర దర్శనం అయ్యింది. చంద్రుణ్ణి చూసిన కృష్ణుడు రాత్రి అయిపోయిందని తలచాడు. కానీ అది చవితి చంద్రుడన్న విషయం గుర్తుకు రాలేదు.
ఇప్పుడు వెతకడం కష్టమని తలచి సైన్యాన్ని తీసుకుని తిరుగుబాటు ప్రయాణమయ్యాడు. చవితి చంద్రుని దర్శనం నీలాపనిందలు తెచ్చిపెడుతుంది కదా. రాత్రికి రాత్రి ద్వారకలో కృష్ణుడే ప్రసేనుడిని చంపాడని పుకారు వచ్చింది. మొదటి నీలాపనింద ఇది. ద్వారకలో ఉంటున్న ప్రజలంతా ఇదేనన్నారు. అప్పటి వరకు కృష్ణుని చేత రక్షించబడిన వారు, ఆయన్ని పొగిడిన వాళ్ళంతా ఇప్పుడు నిజమే, చిన్నతనంలో కృష్ణుడు ఎన్ని దొంగతనాలు చేయలేదు, ఎంత మందిని చంపలేదు, ఇప్పుడు శమంతకమణి కోసమని ప్రసేనుణ్ణి కూడా కృష్ణుడే చంపి ఏమీ ఎరగనట్టు అసత్యాలు పలుకుతున్నాడు అని అనడం మొదలుపెట్టారు. మళ్లీ నీలాపనిందలు కలిగాయి. తన మీదకు వచ్చిన అపనిందలను తొలగించుకోదలిచిన కృష్ణ పరమాత్మ ప్రజలతో నాతో పాటు మీరు కూడా అడవికి వస్తే వెళ్ళి వెతుకుతామని అన్నాడు. ఇంతకు ముందు నువ్వు చాలా మందిని చంపావు, ఇప్పుడు మమ్మల్ని చంపుతావు, నీ మీద మాకు నమ్మకం లేదు, నీ వెంట వచ్చేది లేదు అని అన్నారు ఆ ప్రజలందరూ. కొందరు మాత్రం వస్తాననడంతో వారిని తీసుకుని అడవిలో వెతకడానికి వెళ్ళాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. వారు వస్తున్నారు కానీ వారికి శ్రీకృష్ణుని మీద నమ్మకం లేదు. గుర్రపు అడుగుజాడలను అనుసరించి వెళ్ళగా అక్కడ ప్రసేనుడి బట్టలు, ఎముకలు, రక్తపు మరకలు ఉన్నాయి. చూశారా, నేను చంపానన్నారు. ఇక్కడ సింహము అడుగుజాడలు ఉన్నాయి, వారిని సింహమే చంపింది, అందువల్ల ఎముకలు ఉన్నాయి కానీ శరీరాలు లేవు, అది చంపి వారిని తినేసింది అని ఆ కృష్ణుడు అన్నాడు. అయితే వచ్చిన వారిలో కొందరు ఈయనే చంపి మణి తీసుకున్నాక సింహం ఈ దారిన వచ్చినప్పుడు శవాలను తిని ఉంటుంది, మళ్ళీ ఒక కట్టుకథ అల్లుతున్నాడు, మహా మహా మోసగాడు చూశారా అని అన్నారు. ఇది మరొక నీలాపనింద. కాస్త ముందుకు వెళ్ళి చూస్తే అక్కడ ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. సింహము శవము ఉంది. ఎలుగుబంటి సింహాన్ని చంపి మణి ఎత్తుకుపోయింది. ఈ పాదముద్రలు పట్టుకుని వెళదాం అన్నాడు ఆ శ్రీకృష్ణుడు. సింహం ఎలుగుబంటిని చంపుతుంది అని ఎక్కడైనా ఎలుగుబంటి సింహాన్ని చంపుతుందా? ఇది ఇంకొక కట్టుకథ అన్నారు ఆయనతో వచ్చిన వారందరూ. మళ్ళీ అబద్ధలాడుతున్నారని నీలాపనిందలు వేశారు. ఆ ఎలుగుబంటి జాంబవంతుడు. ఆయన 24వ త్రేతాయుగం నాటి వాడు. కృష్ణుడు 26వ ద్వాపరయుగం నాటి వాడు. త్రేతాయుగములో రామసేతు నిర్మాణ సమయానికి జాంబవంతుడు కడు వృద్ధుడు, అంటే ఆయన వయస్సు చాలా ఎక్కువ. త్రేతాయుగములో రాముణ్ణి చూసిన జాంబవంతుడు ఆయన సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని రాముణ్ణి వర్ణిస్తాం. మగవారే మోహించేటువంటి సుందరుడు ఆ శ్రీరామచంద్రుడు. అటువంటి రాముణ్ణి గట్టిగా కౌగిలించుకోవాలని కోరిక పుట్టింది ఆ జాంబవంతుడికి. రాముణ్ణి అడగగా ఈ అవతారంలో కుదరదు, రాబోయే కృష్ణావతారంలో నీకు అవకాశం ఇస్తాను అన్నాడు. ఆ జాంబవంతుడికి ఒక పిల్లవాడు పుట్టాడు. ఆయన పేరు సుకుమారుడు. వాడి ఆహారం కోసమని అడవిలో తిరుగుతున్న జాంబవంతునకు శమంతకమణి నోట కరుచుకున్న సింహం కనిపించింది.
ఆ మణి చూడడానికి బాగుందని సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని వెళ్లి తన కుమారుడు ఉయ్యాలకు కట్టాడు. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆ మణి ఒక పసిపిల్లవాడికి ఆట వస్తువంటే వారు ఎంత బలవంతులో అర్థం చేసుకోండి. అంతా కలిసి ఆ ఎలుగుబంటి అడుగుజాడను పట్టుకుని వెళ్ళగా ఒక గుహలోకి వెళ్ళినట్లు ఆ అడుగుజాడల గుర్తులు ఉన్నాయి. కృష్ణుడు లోపలికి వెళ్ళి వెతుకుదాం అన్నప్పటికీ వారు రాలేదు. వారు రాకపోగా వచ్చిన వారు కృష్ణుడు లోపలికి తీసుకువెళ్లి చంపుతాడని, అందుకోసమే ఈ అడవిలో ఈ గుహ వద్దకు తీసుకువచ్చాడని అన్నారు. కృష్ణుడు ఒంటరిగా లోపలికి వెళ్తాను, బయట వేచి ఉండండి అన్నా తాము వేచి ఉండేయలేదని ద్వారకకు తిరిగి వెళ్ళిపోయారు. పడ్డ అపనింద తొలగించుకోవాలని ఆ కృష్ణ పరమాత్మ చీకటిగా ఉన్న గుహలోకి వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళాక అక్కడ యవ్వనములో ఉన్న ఒక స్త్రీ ఒక పిల్లవాడిని ఉయ్యాలలో వేసి ఊపుతోంది. ఆ స్త్రీ జాంబవతి, జాంబవంతుని కుమార్తె. ఊయలలో ఉన్నది జాంబవంతుని కుమారుడు సుకుమారుడు. తమ్ముడిని ఊయలలో పడుకోబెట్టి ఊయల ఊపుతోంది. ఆ ఊయలకు శమంతక మణి కట్టి ఉండడం కృష్ణుడు చూశాడు. కృష్ణుణ్ణి చూడగానే జాంబవతి మోహించింది. ఆయనే తనకు భర్త అని భావించింది. కృష్ణుడు ఆ మణివంకే చూడడం గమనించి ఆ మణి కృష్ణునిదే అని తన తండ్రి తీసుకువచ్చి ఉంటాడని, కృష్ణుడు మణి కోసమే వచ్చి ఉన్నాడని గ్రహించింది. ఎవరైనా కొత్తవారు వచ్చారని తెలిస్తే జాంబవంతునికి కోపం వస్తుంది. కృష్ణుని చంపుతాడని భయపడుతుండగా ఆ మణి కోసం కృష్ణుడు దగ్గరగా వస్తున్నాడు. ఆవిడ కృష్ణునికి ఆ మణి ఇక్కడకు ఎలా వచ్చిందో అర్థమయ్యేలా పిల్లవాడిని జోలపాడుతున్నట్లుగా జాంబవంతునకు కృష్ణుడు వచ్చాడన్న సంగతి తెలియకుండా ఉండేందుకని ఒక పాట రూపంలో ఊయల ఊపుతూ జరిగిందంతా చెప్పింది. సింహ ప్రసేనమవధి సింహో జాంబవతాహతః సుకుమారమారోధి తవ హ్యేషా శమంతకః. సింహం ప్రసేనుడిని చంపింది, సింహాన్ని జాంబవంతుడు చంపాడు. ఓ సుకుమార, నువ్వు ఏడవకు, ఈ మణి నీదే అని ఈ యొక్క పై శ్లోకం యొక్క అర్థము. ఇంతా చెప్పిన కృష్ణుడు దగ్గరకు వచ్చేస్తున్నాడు. ఏంటయ్యా, ఎంత చెప్పినా వినకుండా దగ్గరకు వచ్చేస్తున్నావు, మా నాన్న చూస్తే నిన్ను చంపేస్తాడు, అది నేను తట్టుకోలేను, వెనక్కి వెళ్ళు అని జాంబవతి పలికింది. రక్షించాలనుకుంది. ఇంతలో జాంబవంతుడు వచ్చాడు. జాంబవంతుడు వచ్చి కృష్ణ పరమాత్మునితో మల్ల యుద్ధం చేశాడు. యుద్ధములో కింద పడవేయడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా పడట్లేదు. ఎన్నిసార్లు ముట్టుకున్నా జాంబవంతునికి ఆ కృష్ణ పరమాత్మను ముట్టుకోవాలని అనిపిస్తుంది. ఎన్నిసార్లు కౌగిలించుకున్నా ఇంకా ఇంకా హత్తుకోవాలని అనిపిస్తుంది. 20 రోజుల పాటు నిర్విరామంగా యుద్ధం చేసిన కృష్ణుడు అలసిపోలేదు. వచ్చింది రాముడే అన్న విషయం తెలుసుకున్నాడు ఆ జాంబవంతుడు. ఆయనకు నమస్కరించి శమంతక మణి ఇచ్చి తన కూతురు జాంబవతికి కృష్ణునితో వివాహం చేశాడు. కృష్ణ పరమాత్మ జాంబవతిని వెంటబెట్టుకుని మణితో ద్వాపరకు వెళ్ళాడు. జరిగిన విషయాన్ని సత్రాజిత్తుకు వివరించాడు.
నిజం తెలుసుకున్న సత్రాజిత్తు కృష్ణుడు ఎంతో మంచివాడని, కృష్ణుడి మీద నీలాపనిందకు క్షమాపణగా ఆయన కూతురు సత్యభామనిచ్చి వివాహం చేశాడు. శమంతకమణి ఇచ్చాడు గాని కృష్ణుడు తీసుకోలేదు. ఉన్నది ఒక్క కూతురే కనుక ఎలాగో తర్వాత తనకే దక్కుతుందని ఎంతో ఇష్టపడి సూర్యుని దగ్గర నుండి తెచ్చుకున్నారు కనుక తన దగ్గరే ఉంచుకోమని ఆ సత్రాజిత్తుకు చెప్పాడు. ఇక్కడితో కథ ముగియలేదు, పెద్ద మలుపు తిరిగింది. ఎప్పటి నుంచో సత్యభామను వివాహం చేసుకుంటామని అక్రూరుడు, శతధన్వుడు, కృతవర్మ అనే ముగ్గురు సత్రాజిత్తును అడుగుతున్నారు. ఇంతకాలంగా వివాహ విషయాన్ని దాటవేస్తూ వచ్చిన సత్రాజిత్తు ఇప్పుడు మణి తెచ్చి ఇచ్చాడని కృష్ణ పరమాత్మకి ఇచ్చి వివాహం చేయడం సహించలేకపోయారు. ఆ ముగ్గురిలో అక్రూరుడు కృతవర్మకు కృష్ణుని యందు అపారమైన భక్తి, శతధన్వునికి భక్తి కాస్త తక్కువ. సత్రాజిత్తు మీద ఉన్న కసిని తీర్చుకోవడానికి సమయం కోసమని ఎదురు చూస్తున్నారు. ఆ సమయానికి పాండవులను లక్క ఇంట్లో పెట్టి ఇంటిని తగలబెట్టి చంపేశారని కృష్ణునికి వార్త అందింది. తమ్ముని కొడుకులు చనిపోయారని బాధపడుతున్నట్లు నటిస్తున్న ధృతరాష్ట్రుని ఓదార్చడానికి కృష్ణుడు వెళ్ళాడు. ఈ ముగ్గురికి సమయం దొరికింది. సమావేశం జరిపి సత్రాజిత్తును చంపాలి అని పథకం వేశారు. అక్రూరుడు కృతవర్మకు భక్తి తత్పరులు గనక శతధన్వునికి ఈ పని అప్పగించాడు. శతధన్వుడు నిద్రపోతున్న సత్రాజిత్తుని చంపాడు. చంపి ఆ మణిని మెడలో వేసుకుని వచ్చాడు. మణి అపవిత్రమయ్యింది. వాడు అక్రూరుడి వద్దకు వచ్చి ఈ మణి తన దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉండదని, అందువల్ల అక్రూరుడి వద్ద దాచమని చెప్పి బలవంతంగా ఇచ్చి తన ఇంటికి వెళ్లి దాక్కున్నాడు. సత్యభామ రథమెక్కి కృష్ణుడి వద్దకు వెళ్లి జరిగిందంతా చెప్పింది. కృష్ణుడు శతధన్వుని చంపుతాడని రథం ఎక్కి ద్వారకకు వెళ్లి బలరామునికి విషయం చెప్పి, రా అన్నయ్య, ఇద్దరం కలిసి వెళదాం అన్నాడు. ఇద్దరూ కలిసి రథం మీద బయలుదేరారు. బలరామకృష్ణులు వస్తున్నారన్న సంగతి తెలుసుకున్న శతధన్వుడు జాంబవంతుడిని ఓడించిన కృష్ణుడు తనను చంపుతాడని ఆందోళన చెంది గుర్రమెక్కి పారిపోయాడు. శతధన్వుడు 100 ఆమడల దూరం పరిగెత్తగల గుర్రం ఎక్కాడు. బలరామకృష్ణుడు 4 గుర్రాలతో నడిచే రథం మీద వెంబడిస్తున్నారు. కొంచెం దూరం వెళ్ళాక శతధన్వుని గుర్రం కింద పడి మరణించింది. ఎందుకనగా శమంతకమణి ప్రభావం. వాడు పరిగెత్తడం చూసి రథంలో వెంబడిస్తున్న కృష్ణుడు, అన్నయ్య, వాడి గుర్రం చనిపోయింది, అలా నేల మీద పరిగెత్తున్న వారిని రథంలో వెంబడించడం తగదు, ఒంటరిగా పరిగెడుతున్న వారిని ఇద్దరూ వెంబడించడం ధర్మం కాదు, అందువల్ల నువ్వు రథంలోనే ఉండు, నేను వారిని చంపి మణిని తీసుకువస్తాను అని అన్నాడు. కృష్ణుడు వాడిని వెంబడించగా వాడు పొదల్లో దాక్కోవడం, యుద్ధం చేయడం, వాడిని చంపడం జరిగింది. వాడు చనిపోయాక వాడి బట్టలంతా వెతికగా శమంతకమణి దొరకలేదు. ఇంతకు ముందే వాడు అక్రూరునికి ఇచ్చాడు. జరిగిందంతా చెప్పి శమంతకమణి దొరకలేదన్న విషయాన్ని చెప్పగా బలరాముడు, చిన్నప్పటి నుండి నిన్ను చూస్తూనే ఉన్నాను, నువ్వు ఎన్ని దొంగతనాలు చేయలేదు, ఎంత వెన్న తినలేదు, నేను వయసులో పెద్దవాడిని, మణి నాకు ఇవ్వవలసి వస్తుందని మణి దొరకలేదని అబద్ధాలు చెబుతున్నావు. మణిని శతధన్వుడు రథములో దొంగిలించడం చూసి సత్యభామ నీకు చెప్పింది, మరి మణి వాడి దగ్గర లేకపోతే ఎక్కడ ఉంటుంది? నువ్వు వద్దు, ద్వాపర వద్దు, నేను విదేహ రాజ్యానికి వెళుతున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. తిరిగి ద్వాపరకు వెళ్ళిన కృష్ణుణ్ణి చూసి, చూశారా, అన్నయ్యని కూడా మోసం చేశాడు ఈ కృష్ణుడు అంటూ అందరూ ప్రజలు అంటున్నారు. జాంబవతి, ఈయన మా నాన్న మీద గెలిచి నన్ను మణిని తీసుకున్నాడు. ఈ మణి మా నాన్న ఇచ్చాడన్న గౌరవం కూడా లేకుండా మా నాన్నకు పేరు వస్తుందని సత్రాజిత్తుకిచ్చాడు. సత్రాజిత్తుకిచ్చి ఆయన దగ్గర నుండి తిరిగి మణిని తీసుకుని సత్రాజిత్తుకు పేరు తేవాలని చూస్తున్నాడు అని జాంబవతి అనుమానం వ్యక్తం చేసింది. ముందు మా నాన్న మణి అడిగితే ఇవ్వలేదు, తర్వాత ఇచ్చిన అహంకారం అడ్డు వచ్చి తీసుకోలేదు. శతధన్వుడు చంపుతాడని తెలిసి ఆయన మా నాన్న చంపడం కోసమే కృష్ణుడు ఊరు విడిచి వెళ్ళాడు. ఆ శతధన్వుని చంపి ఆ మణి తన దగ్గరే దాచిపెట్టుకుని లేదని చెబుతూ నటిస్తున్నాడని సత్యభామ కూడా అన్నది. తనలో సగమైన భార్యలు కూడా అనుమానించడం మొదలుపెట్టారు. ఇంతకంటే పెద్ద నీలాపనిందలు ఇంకేముంటాయి? ఇన్ని నీలాపనిందలు ఎదుర్కొన్న కృష్ణుడు అంతఃపురంలో కూర్చొని ఎంత బయట పడదామన్నా ఇంకా ఇంకా అపనిందలు వస్తూనే ఉన్నాయి. ఏమి చేయాలని ఆలోచిస్తున్నాడు. అక్రూరునికి కృష్ణుని యందు అపారమైన భక్తి ఉన్నా ఆ మణిని కృష్ణునికి ఇవ్వడానికి సిగ్గుపడి ఆ మణిని తీసుకొని కాశీకి వెళ్ళిపోయాడు. కాశీకి వెళ్ళగానే ఆయన మనస్సు మారింది. నేను మణి ఇవ్వకపోవడం వల్లనే కృష్ణుని మీద ఇన్ని అపనిందలు పడ్డాయి అని బాధపడ్డాడు. దానిని పవిత్ర కార్యాలకు వాడడం మొదలుపెట్టాడు. దాని నుండి వచ్చిన బంగారంతో కాశీలో రోజు అన్నదానం చేశాడు. ఆ మణిని పవిత్రంగా ఉంచడం వల్ల దాని ప్రభావంతో కాశీలో కరువు కాటకాలు రాలేదు, వ్యాధులు అసలే రాలేదు. దీనంగా ఆలోచిస్తున్న కృష్ణుని వద్దకు నారద మహాముని వచ్చాడు. కృష్ణ, నీకు ఇన్ని అపనిందలు రావడానికి కారణం భాద్రపద శుద్ధ చవితి నాడు, అనగా Vinayaka చవితి నాడు నువ్వు ప్రసేనుడితో కలిసి వేటకు వెళ్ళినప్పుడు చూసిన చవితి చంద్రుడు. ఆ రోజు చంద్రుణ్ణి చూసిన వారికి నీలాపనిందలు వస్తాయని వినాయకుని శాపం. అందువల్ల ఈసారి నువ్వు Vinayaka చవితి రోజున వరసిద్ధి Vinayaka చవితి యొక్క వ్రతం ఆచరించు. 21 రకాల పత్రిని అలాగే పచ్చని దోసపండు అనగా కీరకాయను సమర్పించు. వినాయకుడు తప్పక అనుగ్రహిస్తాడు అని పలికాడు ఆ నారద మహర్షి. ఆ నారద మహర్షి చెప్పినట్టుగానే కృష్ణుడు ఆ వ్రతం ఆచరించాడు. వ్రతం ముగియగానే గణపతి ప్రత్యక్షమయ్యి, మావయ్య, నా వ్రతం ఆచరించావు గనక ఈ రోజుతో నీ మీద పడ్డ నీలాపనిందలు తొలగిపోతాయి అని అన్నాడు. వరం ఇవ్వగానే కాశీకి అక్రూర జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడ కరువు వచ్చింది, వర్షాలు లేవు, అందువల్ల నీవు తక్షణమే ఆ మణిని తీసుకుని ద్వాపరకు రావాలి అని కబురు పంపాడు. సాక్షాత్ కృష్ణుడే రమ్మన్నాడు కదా అని అక్రూరుడు ద్వాపరకు వచ్చి కృష్ణుడికిస్తే దానికి బదులుగా కృష్ణుడు, నాకెందుకీ మణి, నేను ప్రజల బాగు కోసమే అడిగాను, నీ దగ్గరే పెట్టుకోమని దీని నుండి వచ్చిన బంగారంతో అన్నదానము చేస్తూ ఆ మణిని పవిత్ర కార్యాలకు వాడు అని పలికాడు. అప్పటి నుండి ద్వారకలో కరువు లేదు, ప్రజలు సుఖశాంతులతో హాయిగా ఉన్నారు. ఆ సమయంలో వినాయకుడు కృష్ణుడితో, ఇప్పుడు ఆనందంగా ఉందా? నీ మీద పడ్డ నిందలన్నీ తొలగిపోయాయి కదా అని అంటే ఆ కృష్ణుడు, భగవంతుడైన నేనే చంద్రుణ్ణి చూసినందుకు నీ శాపకారణంగా ఇన్ని అపనిందలు పడ్డాను, ఇక సామాన్య మానవులు మరిన్ని కష్టాలు పడతారో, దీనికి ఏదైనా పరిష్కారం చూపవా అని అడిగాడు. అందుకు బదులుగా వినాయకుడు, Vinayaka చవితి రోజున నువ్వు పడ్డ కష్టాలతో కూడిన ఈ యొక్క కథను చదివి లేదా విని అక్షింతలు వేసుకుంటారో వారికి పొరపాటున చంద్రుణ్ణి చూసినా వారికి ఇలాంటి నీలాపనిందలు రాకుండా వరం ఇస్తున్నా. అలాగే పూజ చేయని వారు, జాత శౌచము, బంధువుల మరణం కారణంగా వ్రతం చేసుకోని వాడు ఈ కథ చదివినా లేదా విన్నవారు కథ చదివే సమయంలో చేతిలో అక్షింతలు తల మీద వేసుకున్న ఫలితం లభిస్తుంది అని పలికాడు. గణపతి ఎంత శక్తివంతుడో ఆయన శాపానికి ఎంత శక్తి ఉంటుందో ఈ కథ ద్వారా మనకు అర్థం అవుతుంది. అలాగే మన కోసమని కృష్ణ పరమాత్మ ఇన్ని కష్టాలు పడి వినాయకుని ద్వారానే ఒక పరిష్కారం చూపి మనల్ని ఉద్ధరించాడు. ఈ కథని Vinayaka చవితి నాడు చదవాలి. అలా వీలు కాని వారు పక్షములో కనీసం శ్లోకమైనా చదివి అక్షింతలు వేసుకోవాలి. ఈ యొక్క శ్లోకము సింహ ప్రసేనమవధి సింహో జాంబవతాహతః సుకుమారగామారోధి తవ హ్యేషా శమంతకః. వినడానికి కొంచెం పెద్దగా ఉన్నా మీకు సవివరంగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ధన్యవాదములు. Please subscribe and support. Thank you.